న్యాయవాదుల తరఫున కోరుకునేది, మీరు ఏదైనా కనుక ఒకటి ఉద్యమంలో ఒక ఆస్పెక్ట్ని తలపెట్టి మైకు పట్టుకొని మాట్లాడటం మొదలు పెడితే అది సక్సెస్గా జరుగుతుంది అనేది మా వాళ్ళందరి నమ్మకం, నా నమ్మకం కూడా. కనుక మీరు కూడా సహృదయంతో ఈ ఆస్పెక్ట్ని కూడా మీరు గట్టిగా మీ హృదయంలోకి తీసుకొని దీన్ని కూడా మీరు ప్రజల్లోకి, మీరు ఒక మాట చెప్తే ప్రజల్లోకి ప్రతిధ్వనిస్తుంది ప్రజల్లో. మాకు ఆ నమ్మకం ఉంది, జరుగుతున్నది, చూస్తున్నాం కూడా. కనుక మీ వాయిస్ ద్వారా ఈ చట్టాన్ని రద్దయ్యేంత వరకు కూడా మీరు కూడా మాతో పాటు కలిసి మరి పోరాడతారని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనసేన నేతలకు, మా న్యాయవాద మిత్రులందరికీ కూడా నమస్కారాలండి. ఈ రోజున జనసేన నేతల ముందు ఈ డిఫెక్టివ్ యాక్ట్ గురించి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ మా మిత్రులందరం కూడా మాట్లాడుకోవటం ముందు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మేము ఎంత మొత్తుకుంటున్నా కూడా ఇదేదో న్యాయవాదుల సమస్య లాగానే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. ఒకసారి మేము తొమ్మిది నెలలు ఇలా నిరాహార నిరాహార దీక్ష జరిపామండి. అది న్యాయవాద న్యాయవాద వృత్తికి సంబంధించింది అనుకున్నారు తప్ప ప్రజలందరికీ కూడా సంబంధించింది అనేది చాలా తక్కువ మందికే తెలిసింది. అందుకని మేము ఈసారి చాలా జాగ్రత్త వహించి ఇది మనమే కాదు, తప్పనిసరిగా రాజకీయ నాయకులతో ఈ విషయాన్ని చెప్పిస్తే కానీ ప్రజల్లోకి వెళ్ళదు అనేది కాంక్రీట్గా అనుకున్నామండి. దానికి మన ఒక సామెత ఉంది, శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదు అని. అందుకని తమర్లను మేము మనోహర్ గారిని మీరు ఈ పార్టీ తరఫున సెలెక్ట్ చేసుకున్నాము. డెఫినెట్గా జస్టిస్ జరుగుతుందని కూడా మాకు అనుకుంది. అయితే యాక్ట్ గురించి మిత్రులు చాలా వరకు పాయింట్లు చెప్పారు. నేను కూడా కొంచెం నా పాయింట్స్ నేను చెప్తానండి. ఇప్పుడు మనకండి మెయిన్గా మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు మేము ఈ యాక్ట్ దాదాపు పది రోజులు కొట్టుకుంటున్నాం, ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మీకు ఇది అర్థం కాదు, మీరు అర్థం చేసుకునే కొద్దీ కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి సింప్లిఫై చేస్తే చేసుకుంటే బెటర్ తమరు. ఎందుకంటే you are a right person, you people are two people are the right persons to convey this message to the public at large. కాబట్టి మీరు దీన్ని సింప్లిఫై చేసుకుంటే ఒకసారి మేము మన వారు పాంప్లెట్స్ ఇచ్చుంటారు, తగ్గ మెటీరియల్ మీకు ఇచ్చారు. మీకు కాస్త ఉదయం పూట తెల్లవారుజామున లేచి చదివితే అండి చక్కగా దీని మీద ఒక కంట్రోల్ వస్తుంది, క్లియర్ క్లారిటీ కూడా వస్తుందండి. ఎందుకంటే మేము ఇచ్చాము, ఒక మేము పాంప్లెట్ ఇచ్చాము, ఈయన రాజారావు గారు తయారు చేసిన పాంప్లెట్ ఒకటి మీ దగ్గర ఉంది. అట్లానే బెజవాడ బార్ వాళ్ళు ఇచ్చిన పాంప్లెట్ మీ దగ్గర ఉందండి. దయచేసి మీరు వాటిని మిస్ చేసుకోకుండా జేబులో పెట్టుకోండి. తప్పనిసరిగా ఎర్లీ ఇన్ the morning మీరు మిగతా టైంలో చదివితే మీకు చాలా బోర్గా నుండి అన్నెసరీ అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ మైండ్ తోటి మీరు కానీ చూసారంటే మీకు ఇప్పుడు విన్న మీదట మీకు మంచి ఒక క్లారిటీ వస్తుందండి. బిఫోర్ that నా మనం ఏంటంటే మెయిన్గా నా వైపు నుంచి కంట్రిబ్యూషన్ ఫస్ట్ పాయింట్, ఈ యాక్ట్ పెట్టేటప్పుడు మనకి మాకు mother organisation bar council act అని ఉందండి. అసలేమో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, దాని అనుబంధంగా ఎవ్రీ స్టేట్కి బార్ కౌన్సిల్ ఉంటుందండి. అది ఇక్కడ స్టే క్యాపిటల్లోనే ఉంటుంది. Bar council, state bar council, it's a statutory body అండి. నైన్టీన్ ట్వంటీ సిక్స్లో ఏర్పడింది ఇది, under special act, that is bar council act nineteen twenty six. ఇక్కడ ఒక్కొక్క ఆర్గనైజేషన్లో కొంతమంది ఎక్స్పర్ట్స్ న్యాయవాదులు ఉంటారు, చైర్మన్ ఉంటారు. వా before passing the act, enactment of the act, వాళ్ళ దగ్గర నుంచి ఒక సలహా తీసుకోవాల్సింది. అలాంటి సలహా తీసుకోలేదండి మన స్టేట్ గవర్నమెంట్. తీసుకుంటే మంచిది కదండి, చాలా lakhs of people, crores of పీపుల్కి సంబంధించిన వ్యవహారం ఇది. వాళ్ళ దగ్గర నుంచి బాబు ఇలాంటి యాక్ట్ వస్తుంది, మీ వ్యూస్ ఏంటి, దీంట్లో ఏమైనా మెరిట్స్ అండ్ డిమెరిట్స్ మీరు డిస్కస్ చేసి మాకు ఒక రిపోర్ట్ పంపించండి. We will rely on it, we will rectify it, what are the things which are unwanted అనే ఆస్పెక్ట్ మీద తీసుకోవాలా. అది బ్లండర్ తీసుకోలేదండి. తర్వాత పోనీ బార్ అసోసియేషన్స్ ప్రెసిడెంట్స్ నుంచి కూడా ఒక్క స్టేట్లో దాదాపు వాళ్ళు పదమూడు బార్ అసోసియేషన్స్ ఉన్నాయి. ప్రతి బార్కి ప్రెసిడెంట్ ఉన్నారండి. ప్రతి బార్ ప్రెసిడెంట్ నుంచి ఇండిపెండెంట్గా ఒక రిపోర్ట్ తీసుకుంటే బాగుండేది, ఈ నమూనా పంపించి. అది చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడు అసలు ఈ యాక్ట్ మా ఫ్రెండ్ దీన్ని చెప్పాడు, నీతి ఆయోగ్ని బేస్ చేసుకుని వచ్చింది. నీతి ఆయోగ్ ఏంటంటే for that national institution transforming India, develop national institution transforming India. Yeah, planning commission, it is replaced. Planning commission was replaced by it. మంచిదండి, రియల్లీ గుడ్. స్టేట్ గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ అయింది, అది కూడా we have to appreciate it. Initiate అయింది, చక్కగా స్క్రిప్ట్ చేసింది. కానీ intention of the script it's not up to expectation, intention of the script. తర్వాత మనకేంటంటే అండి, ఈ యాక్ట్ వచ్చినప్పుడు దీని యొక్క ప్రయోజనం ఉందా, ఇప్పుడు అవసరమా, is it burning problem? ఈ యాక్ట్లో ఉన్న విషయాలు ఇప్పుడు స్టేట్లో ప్రజలకు కానీ, ఇంకా ప్రభుత్వాలకు కానీ, యంత్రాంగానికి కానీ ఈ యాక్ట్ యాక్ట్ యొక్క అవసరం ఉందా అనేది చూస్తే ఎక్కడ ఎవరు కూడా యాక్ట్ గురించి నెసెసిటీ ఉందని కూడా ఏ యాంగిల్ నుంచి కూడా పబ్లిక్ నుంచి రాలేదండి. అయినా గవర్నమెంట్.